మేడం మొబైల్ వాడతారా?
హాయ్. మా వాడతాను.
ఓకే. మొబైల్లో నచ్చిన బాగా ఉపయోగపడే యాప్ అంటే ఏముంది మేడం మీకు?
నాకు నచ్చిన యాప్ అంటే ఫేస్బుక్, ఇన్స్టా అండ్ వాట్సాప్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మీ లైఫ్ లో ఉపయోగపడే యాప్, ఎంటర్టైన్మెంట్ కాకుండా ఈ యాప్ వల్ల నాకు ఉపయోగం ఉంది అన్న యాప్.
ఏమీ లేవు, ఎంటర్టైన్మెంట్ జస్ట్. నేను అంత డీప్ గా వెళ్ళను, దేంట్లో కూడా డీప్ గా వెళ్ళను నేను.
వాట్సాప్, వాట్సాప్ విషయానికి వాట్సాప్ వాట్సాప్
అంతా అలా వాచ్ చేసుకుంటూ వెళ్తాను అంతే. యూట్యూబే కానీ, ఇన్స్టాయే కానీ, లేకపోతే ఫేస్బుక్కే కానీ, వాట్సాపే కానీ, ఏదైనా కానీ అలా.
ఉమ్, ఉమ్. అంటే ఉన్న యాప్స్ లో ఉపయోగపడే, లైఫ్ లో మనిషికి ఉపయోగపడే యాప్ ఏదైనా ఉందా?
మనుషులు నాశనం చేసే యాప్లే ఉన్నాయి కానీ ఉపయోగపడే యాప్లు అంటే
అంటే కొన్ని కరెంట్ బిల్లులు కట్టేవి ఇవి ఉన్నాయి కదా మేడం, అవి ఉపయోగపడ
అవి ఉంటాయిలే. అవి రెంట్ల బిల్లులు, అవి ఫోన్ పేలు, గూగుల్ పేలు, అవి మామూలు యాప్లు. అవి అవి వచ్చినాయి కనుక ఎవరింట్లో వాళ్ళు ఉండి, ఎవరి జాబుల్లో వాళ్ళు ఉండి చేసుకుంటున్నారు.
సో ఫోన్ లో ఈ యాప్ ఉంటే మనిషి నాశనం అయిపోతాడు అన్న యాప్ ఏదైనా ఒకటి చెప్తే ఒకటి రెండు యాప్లు చెప్తారా?
Facebook, Insta
Facebook, Insta. Okay.
ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. వాటిలలో అట్రాక్షన్ అవుతు అట్రాక్షన్ అవుతున్నారు అమ్మాయిలు, అబ్బాయిలు అట్రాక్షన్ అవుతున్నారు.
ఉమ్,
ఈ అట్రాక్షన్ లో పడి ఎవరిని చంపుతున్నారో తెలియట్లేదు, ఎవరు చచ్చిపోతున్నారో తెలియట్లేదు.
ఉమ్,
అమ్మాయి కోసం అబ్బాయి చచ్చిపోతున్నాడా, అబ్బాయి కోసం అమ్మాయి చచ్చిపోతుందా, అమ్మాయి కోసం అబ్బాయి పేరెంట్స్ చచ్చిపోతున్నారా, అబ్బాయి కోసం అమ్మాయి పేరెంట్స్ చచ్చిపోతున్నారా తెలియట్లేదు.
ఉమ్, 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 ఉమ్. అంటే వీటి వల్ల ఉపయోగం లాసే గానీ ఉపయోగం అనేది లేదు అసలు.
అవి ఎంటర్టైన్మెంట్ చూసుకోవాలి అంతేగాని వాటిలలో పరిచయాలు పెంచుకొని వాటిలలో లవ్వులు అంటూ బజార్లు ఎక్కి ప్రాణాలు తీసుకునే దాకా వెళ్ళొద్దు.
ఉమ్, ఉమ్,
అవి ఏంటంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్.
ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు టీవీ ఉండేది కాదు, సినిమా థియేటర్ ఉండేది, తర్వాత టీవీ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ఫోన్ ఉండేది కాదు, కీప్యాడ్ ఫోన్ వచ్చింది, మాటల వరకే జరిగాయి.
ఉమ్.
ఇప్పుడు హ్యాండ్ రైటింగ్ ఫోన్ వచ్చింది. హ్యాండ్ రైటింగ్ ఫోన్ లో వచ్చే యాప్లతోటి ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, సరదాగా ఆనందపడాలి, నవ్వుకోవాలి, అంతేగాని సరదా సరదా సన్నివేశాలు చూసుకోవాలి అంతేగాని ఇటువంటి హత్యలు చేసి వాడికి వీడికి అట్రాక్షన్ అయ్యి, ఆ అమ్మాయికి ఈ అబ్బాయి, ఈ అబ్బాయికి ఆ అమ్మాయి అట్రాక్షన్ అయ్యి అమ్మ నాన్నల ప్రాణాలు తీసుకుంటూ భర్తల ప్రాణాలు తీసేదాకా వెళ్ళొద్దు, భార్యల ప్రాణాలు తీసేదాకా కూడా వెళ్ళొద్దు.
ఓకే. ఓకే.